ఇక జగదీష్ మాత్రం రమాదేవితో ఇలా చెప్తూ ఉంటాడు. చెల్లెమ్మ, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని అనుకుంటున్నాను. ఏంటన్నయ్య, నాతో నువ్వు ఏం మాట్లాడాలని అనుకుంటున్నావు? అల్లుడు గారి గురించి. అల్లుడు గారి గురించా? ఏంటా విషయం? అల్లుడు గారు రోజాని మర్చిపోలేదేమో అని అనిపిస్తుంది. ఏంటి? లేదు, నా కొడుకు మాట నా మాట ఒకటే. అయినా ఏ రోజైతే ఆ రోజాను ఇంట్లో నుండి నేను గెంటేశానో ఇక అప్పటి నుండి రోజాను మర్చిపోయాడు నా కొడుకు. ఇప్పుడు దీక్షని పెళ్లి చేసుకోవటానికి కూడా ఒప్పుకున్నాడు. అలాంటప్పుడు మళ్ళీ ఇలా ఎందుకు అంటున్నావు అన్నయ్య? అదేం లేదు చెల్లెమ్మ, మనసులో ఎక్కడో ఒక చోట రోజాను మర్చిపోలేదేమో అని అనిపిస్తుంది, అందుకే నేను అలా మాట్లాడుతున్నాను. అప్పుడు వెంటనే రమాదేవి ఇలా అంటూ ఉంటుంది, చెప్పరా చెప్పు, నా మాట నీ మాట ఒకటే అని అందరి ముందు చెప్పు అనే విధంగా అంటూ ఉంటే, అంటే అమ్మ అది అది అని అంటూ ఉండగా, చూసావా చెల్లమ్మ, అల్లుడు గారు అలా అనట్లేదు, అంటే నిజంగానే మనసులో రోజా ఉంది అని అంటూ ఉంటే ఇక రమాదేవి మండిపడిపోతూ, నీ గురించి ఏవో ఏవో చెప్తున్నా కూడా నువ్వు అలా మౌనంగా ఉండి వింటున్నావేంట్రా? నీ మనసులో రోజా లేదన్న విషయాన్ని బయటికి చెప్పేసేయ్. నువ్వు దీక్షను పెళ్లి చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నావని మీ మావయ్యకు చెప్పరా అని అంటూ ఉంటే, అది కాదమ్మా. ఏంట్రా నేనేమంటున్నానో నువ్వేం మాట్లాడుతున్నావు, నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా అని రమాదేవి కోపంగా అంటూ ఉంటుంది. అన్నయ్య, నేను నీతో చెప్తున్నాను, మీరు అనుమానించినట్టుగానే నిజంగానే నా కొడుకు రోజాకి స్థానం ఉందని తెలిస్తే మాత్రం అనుకున్నట్టుగానే ఈ పెళ్లి జరగకపోతే ఇక ఈ రమాదేవి ఉండదు అని విధంగా గట్టిగా అనగానే ఇక అరుణ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. సరే చెల్లమ్మ, నువ్వు చెప్పాక నేను కాదంటానా? నువ్వెలా అంటే అలా. పద అమ్మ దీక్ష, ఏదో మనసులో ఏదో ఒక కోణంలో అల్లుడు గారి మనసులో రోజా ఉందేమో అని అలా అనిపించి అలా అన్నాను అంతే, మరేం లేదు చెల్లమ్మ. చెప్పాను కదా, నా కొడుకు ముందే నిజంగానే తన మనసులో రోజా ఉంటే మాత్రం నేను నేనే ఉండను, ఇక అవే ఆఖరి రోజులు అవుతాయి అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోగానే ఇక అరుణ్ చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇక చామంతి మాత్రం ఇలా జరుగుతుందేంటి, అమ్మగారేమో అరుణ్ బాబు గారిని బాగా నమ్ముతున్నారు, అరుణ్ బాబు గారేమో రోజాని పెళ్లి చేసుకోవాలని ఎలాగైనా సరే దీక్షతో నటిస్తున్నారు. ఇప్పుడు నేను ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదు.
ఏదో ఒకటి చేయాలి, ఈ సమస్య ఎలా పరిష్కారం అవుతుందో అర్థం కావట్లేదు అనే విధంగా అంటూ ఆలోచిస్తూ ఉండగా అంతలో ప్రేమ్ వస్తాడు. ఏమైందిరా అన్నయ్య అలా ఉన్నావేంటి అని అనగానే అప్పుడు వెంటనే జరిగిందంతా కూడా చెప్పగానే ఒక్కసారిగా ప్రేమ్ షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. ఇప్పుడు ఎలా అన్నయ్య, ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు. అమ్మని పోగొట్టుకోలేం, నేను రోజాను కూడా కాదనలేను, నాకు ఇద్దరు కావాలి, ఇద్దరిలో ఒకరు లేరు అన్నా కూడా తట్టుకోలేనురా, ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదు అని ఈ విధంగా చాలా బాధపడిపోతూ ఉంటే, నువ్వు బాధపడకన్నయ్యా, ఏదో ఒకటి ఆలోచిద్దాం, రోజాను కూడా బాధ పెట్టలేను అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే రోజా వస్తుంది. ఏమైంది అరుణ్ అలా ఉన్నాడేంటి? అప్పుడు వెంటనే జరిగిందంతా కూడా చామంతి చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నువ్వు బాధపడడానికి కారణం నేనే కదా, నేనే కదా సార్, నేనే బ్రతకకుంటే మీకు ఎలాంటి సమస్య ఉండదు. అలా అనకు రోజా, నువ్వలా ఎందుకు మాట్లాడుతున్నావు? నాకు అమ్మ కావాలి, నువ్వు కావాలి, నాకు ఇద్దరు కావాలి రోజా అనే విధంగా అంటూ ఉంటే, కానీ సార్ ఇద్దరిలో ఎవరో ఒకరు ఎంచుకునే సమయం వస్తుంది కదా అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే షాకింగ్గా అరుణ్ చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం, నాన్న అసలు ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు, బావ నాకు దూరం అయిపోతాడేమో అని అనిపిస్తుంది. ఎందుకలా అంటున్నావు? అవును, ఎందుకంటే బావ మనసులో రోజాకి మాత్రమే స్థానం ఉంది, నాకు లేదు కదా, అందుకే. అయినా నువ్వు ఎందుకు కంగారు పడుతున్నావు? మీ నాన్న ఉన్నాడు, ఆ రోజాని అసలు ఈ భూమి మీదే లేకుండా నేను చేస్తాను కదా. ఏంటి డాడ్ ఏమంటున్నారు? రోజాను భూమి మీద లేకుండా చేస్తారా అంటే నాకేం అర్థం కావట్లేదు. అవును, ఆ రోజా ఇక మీదట నీకు అడ్డు రాదు. ఏంటి అడ్డు రాదా అంటే? ఇదిగో ఈ విషం ఈ లడ్డులో కలుపుతున్నాను, ఇక ఈ లడ్డు తిన్న రోజా అక్కడికక్కడే చచ్చిపోతుంది. కానీ మనం కలిపిన విషయాన్ని ఈ లడ్డూని బావెలా తీసుకెళ్ళి ఆ రోజాకి ఇస్తాడో? ఇచ్చేలా నేను ప్లాన్ చేస్తాను, నా దగ్గర ఒక మంచి ప్లాన్ ఉంది అనే విధంగా అంటూ వెంటనే ప్లాన్ అంతా కూడా చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే లడ్డును కావాలని అక్కడ పెట్టేసి అదే సమయానికి అరుణ్ రాకను చూసి, ఎంత బాగున్నాయో ఈ లడ్డూలు, మొదటగా నా కూతురికే తినిపించాలి అని అనుకుంటూ వెంటనే ఇక అలా వెళ్తూ ఉండగా ఇక అప్పుడే పాపం రోజా బాధపడుతుంది కదా, ఈ లడ్డు తినైనా కాస్త కుదుట పడుతుందేమో అని అనుకుంటూ వెంటనే అరుణ్ లోపలికి తీసుకెళ్తాడు. నాకు తెలుసు అల్లుడు గారు, మీరు అలా చెప్తే మీరు ఖచ్చితంగా మీరే తీసుకెళ్తారని అని అనుకుంటూ సంతోషంగా చూస్తూ ఉండగా అంతలో ఏడుస్తున్న రోజా దగ్గరికి వచ్చి, ఇదిగో రోజా, ఈ లడ్డు తిను, చాలా బాగుంది, తిను రోజా అని అంటూ అలా తినిపించబోతూ ఉంటాడు. వద్దు సార్, తినాలని అనిపించట్లేదు. మీ అమ్మగారు చెప్పిన మాటలే వినండి, దీక్షను పెళ్లి చేసుకోండి. ఎందుకలా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు? నాకు దీక్ష అంటే ఇష్టం లేదు. నేను ప్రేమించిందే నిన్ను, పెళ్లి చేసుకోవాలనుకుంది నిన్ను. కానీ మీ అమ్మగారు బ్రతకనని అన్నారని మీరే చెప్పారు కదా సార్. అలాంటప్పుడు ఎందుకు సార్? వద్దు సార్, వద్దు అని ఈ విధంగా అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం అల్లుడు గారు ఇక తీసుకెళ్ళిపోయారు ఆ లడ్డుని. ఆ లడ్డుని తిన్న ఆ రోజా చచ్చిపోతుంది అక్కడికక్కడే. ఇక నువ్వు అనుకున్నట్టుగానే బావ నీ సొంతమవుతాడు అని విధంగా చెప్తూ ఉంటాడు జగదీష్. అంతలో ఆ మాటలన్నీ విన్న చామంతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే అక్కను చంపడానికి లడ్డూలో విషాన్ని కలిపారా అని అనుకుంటూ ఎలాగైనా తినకుండా ఆపాలి అని అంటూ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది చామంతి. ఇక అప్పుడే తిను రోజా, కాస్త ఈ లడ్డూను తిను, నేను నిన్నే పెళ్లి చేసుకుంటాను, అమ్మతో నేనే ఏదో ఒకలా మాట్లాడతాను, సరేనా, నేను నచ్చ చెప్తానని అంటున్నాను కదా అని అంటూ లడ్డును తినిపించబోతూ ఉండగా ఇక అప్పుడే చామంతి వచ్చి ఆ లడ్డును క్రింద పడేసేసరికి ఒక్కసారిగా అరుణ్ షాక్ అయిపోతాడు. ఏంటి చామంతి, తినిపిస్తున్న లడ్డును అలా ఎందుకు నేలకు కొట్టావు? ఎందుకంటే అందులో విషం ఉంది బాబుగారు అని అనగానే ఒక్కసారిగా అరుణ్ షాక్ అయిపోతాడు. ఏంటి ఇందులో విషమా? ఎవరు కలుపుతారు? ఎవరికి అవసరం ఉంది? ఎవరంటే జగదీష్ గారు అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఎందుకంటే ఈ ఇంట్లో ఈ రూమ్లో రోజా అమ్మగారు ఉన్నారన్న విషయం జగదీష్ గారికి తెలుసు కాబట్టి అందుకే ఇందులో విషాన్ని పెట్టారు.
ఇది పప్పే పొద్దున లేచింది.
అప్పుడు వెంటనే ఇందులో విషం పెట్టడమా? ఏం మాట్లాడుతున్నావు? ఇదంతా నువ్వు కావాలని చేస్తున్నావు.
వేసుకో.
కావాలంటే ఇదిగో ఈ పిల్లికి పెడుతున్నాను, మీరే చూడండి అని అంటూ పిల్లి ఆ లడ్డును తినగానే ఇక అక్కడికక్కడే నురుగ కార్చుకొని ఇక చచ్చిపోతుంది. ఇక అరుణ్ రోజా చూసి షాక్ అయిపోతారు. ఇప్పటికైనా నన్ను నమ్ముతావా అని ఈ విధంగా అనగానే అలానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు అందరూ కూడా. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.
బంద్.